ఎప్పుడు అరణ్యంలో ఉండేవాడు, మందని మేపుకుంటూ ఉండేవాడు, గొర్రెలను కాచుకుంటూ ఉండేవాడు. ఇంట్లో అన్నలున్నారు, అన్నలకి చక్కగా మంచిగా వాళ్ళకి నేర్పరితనం కలిగినటువంటి, యుద్ధం చేసేటువంటి అభ్యాసం కలిగినటువంటి వాటిని నేర్పించాడు. కానీ దావీదుకి ఏమి నేర్పించాల, చిన్నోడు కడసారోడు అని చెప్పి అరణ్యంలోకి తోలేసి ఈ మందల్ని మేపు, తండ్రి మందల్ని అని అంటే మేపుతున్నాడు. మేపుతూ ఉన్నటువంటి దావీదు ఏం చేశాడో తెలుసా? ఎప్పుడు ఆయన స్తుతిస్తూ ఉండేవాడు. ఆమేన్ చెప్పండి. అందుకు శాశ్వతమైన కృపను పొందుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పే ఒక మాట ఏంటంటే, మీరు ఈ సంవత్సరం ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకోవాలి. ఏమని? నా ఇంట్లో నేను ప్రతిరోజు నిన్ను స్తుతిస్తానని. ఆమేన్ చెప్పండి. ఇంట్లో ప్రతిరోజు ఆయన స్తుతిస్తా అనేవాళ్ళు గట్టిగా ఆమేన్ చెప్పండి. మీరు నాతో కాదు దేవునితో తీర్మానం చేశారు. మీ ఇంట్లో వెండిమ్మని బంగారమని నేను చెప్పట్లా. మీ ఇంట్లో మీ నోట ఏముండాలి? స్తుతించే హృదయం మీకు దేవుడు కలుగు చేయునుగాక. అన్ని పనులకు సమయం ఉంటుందండి, స్తుతించడానికి అవకాశం ఉండదు. అయితే ఒక మాట చెప్తా మీకు, పనిగట్టుకొని స్తుతించడానికి మీరు కూర్చొని అక్కర్లా. మీరు పని చేస్తూ స్తుతించండి. అది ఎక్కువ పనున్నా మీ స్తుతుల ద్వారా పని తేలికగా మార్చబడుతుంది. ఆమేన్ చెప్పండి. వర్క్ చేస్తున్నా స్తుతించండి. అది ఎంతగా మీకు కష్టంగా ఉన్నప్పటికీ స్తుతుల ద్వారా దాన్ని సునాయాసంగా దేవుడు చేస్తాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున మీ ఇంట్లో స్తుతి ఉండాలి. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు అని అంటాడు ఆయన. ఈ రోజున స్తుతించాలి. నూతన సంవత్సరం ప్రారంభమైంది కదా. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? కొత్త బైబిల్ తీసుకొని ఆ రోజు నుంచి మొదలు పెడదాం చదువుదాం అనుకుంటారు. కొంత రోజులు గడిచేసరికి ఒక్క రోజు గ్యాప్ వచ్చిందా, ఇక ఆ గ్యాప్ గ్యాప్ కానీ 10 రోజులు గ్యాప్ వస్తుంది. ఒకరోజు అనుకుంటారు నిన్నటిది ఈ రోజు కలిపి చదువుదాం అని. మూడో రోజు అనుకుంటారు 2 రోజులది ఈ రోజు కలిపి చదువుదాం అని. ఏదో ఒక పని వచ్చి పడుతుంది. ఆ 3 రోజులు కాస్త 10 రోజులు అవుతుంది. అప్పుడు అనిపిస్తుంది ఈసారి వచ్చే సంవత్సరం మొదలు పెడదాంలే, వచ్చే సంవత్సరం చదువుదాంలే. దేవుని సన్నిధిలో వాక్యాన్ని చదవగలిగిన కృప ఉండాలి. దేవుని సన్నిధిలో స్తుతించగలిగిన కృప ఉండాలి. ఆ కృప మిమ్మల్ని శాశ్వతమైన కృపలోకి నడిపిస్తుంది. ఆమేన్ చెప్పండి. ఒకవేళ మీకు చదువు రాకపోయినా మీ పిల్లలతో రోజుకు ఒక వాక్యాన్ని తీసి చదివించండి. మీ పిల్లలతో వాక్యం చదివితే మీ ఇల్లు వెలుగుకరంగా మార్చబడుతుంది. ఏమంటే వాక్యం చదివితే మాకు సమస్యలు పోతాయా? వాక్యం చదివితే మాకు బాధలేం ఉండవా? వాక్యం చదివితే మాకు ఏ ఇబ్బందులు రావా అని అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ వాక్యం చదివినప్పుడు శారీరకంగా మనకు సమస్యలు ఉండొచ్చు, శారీరకంగా బలహీనతలు ఉండొచ్చు, శారీరకంగా ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు. కానీ ఆత్మీయతలో నీవు నేను మనందరం శాశ్వతమైన కృపను పొందుకున్న వ్యక్తులుగా మార్చబడతాం. ఆమేన్ చెప్పండి. వాక్యమే మనల్ని బ్రతికించేది, వాక్యమే మనకు ఊపిరినిచ్చేది. ఈ వాక్యమే మనకు ప్రతిరోజు మన పాదములకు దీపముగా, మన త్రోవకు వెలుగుగా ఉండి నడిపించేది. అందుకే వాక్యాన్ని చదవాలి. ఇంట్లో ఎల్లప్పుడూ ఏముండాలి? స్తుతియాగం అర్పించే వాళ్ళుగా ఉండాలి.